జాతీయ చేనేత కార్మిక దినోత్సవంలో పాల్గొన్న కోవూరు MLA.ప్రశాంతి రెడ్డి. నెల్లూరు జిల్లా కోవూరు మండలం పాటూరు గ్రామంలో జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ చేనేత దినోత్సవానికి ముఖ్య అతిథిగా MLA.వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పాల్గొనడం జరిగింది. చేనేత కార్మికులకు అందరికీ వీరు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ చేనేత నేతన్నలు ఎంతో కష్టపడి పనిచేసినా గత వైసీపీ ప్రభుత్వంలో సరైన గుర్తింపు లేదని, అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేనేత కార్మికులందరి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ కనబరిచి పలు సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారని, నేత కార్మికులు వారి కష్టంతో రక్తమోడ్చి నేతలు వేస్తున్నారని, అందుకుగాను చేనేత కార్మికులకు ఆరోగ్య భద్రత కల్పించారని, అదేవిధంగా 5% జీఎస్టీని ఎత్తివేశారని తెలిపారు. ప్రత్యేకంగా P4 కార్యక్రమంలో 13,000 బంగారు కుటుంబాలుగా గుర్తించడం జరిగిందని, వీరికి అండగా కార్యకర్తలు ఉండాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ పాటూరు చేనేతకు సంబంధించిన క్లస్టర్ పాటూరు, గుమ్మళ్ళదిబ్బ రెండు ఉండడం అనేది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంతమంది చేనేతన్నలు మన కాన్స్టిట్యున్సీ అందరికీ ఈరోజు జాతీయ చేనేత దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ముందుగా మనము మీకందరికీ తెలుసు, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే మన యువ నాయకులు విద్యాశాఖ మంత్రి, IT మంత్రి లోకేష్ బాబు గారు చేనేతలకు ఎంత, చేనేత కార్మికులకు ఎంత ప్రాధాన్యత ఇస్తారో మీకు అందరికీ తెలుసు. ఎందుకంటే ఆయన నియోజకవర్గమే ఒక చేనేత కార్మికులు ఎక్కువగా ఉన్న మంగళగిరి నియోజకవర్గం. దాన్ని బట్టి మీరు ఆలోచించాలి, చేనేతలకి ఎంత ప్రోత్సాహం ఇస్తున్నారో మీకు అందరికీ తెలుసు. చేనేత అంటే వాళ్ళ నరాల్లో నుంచి రక్తంతో చేతులతో పనిచేసి వస్త్రాలు తయారు చేసే ఒక కార్యక్రమంగా నేను భావిస్తాను. ఎందుకంటే ఇప్పుడే నేను ఒక అన్నం చూసి వచ్చాను, చేనేత కార్మికుడిని. ఆయన ఎంత కష్టపడుతున్నారో ఆ చెమటలో ఆయన ఆ గుంటలోకి దిగి ఆ మిషన్ లాగడం అయితేనేమి, ఆ చేతులు ఆ దారంతో లాగడం అయితేనేమి ఇప్పుడే నేను చూడడం జరిగింది. ఇంత కష్టపడే ఈ చేనేత కార్మికులకి మనం ఏమిచ్చినా వాళ్ళ రుణం తీర్చుకోలేము. మనం రాబోయే రోజుల్లో అందరం వారంలో ఒకరోజు తప్పకుండా చేనేత వస్త్రాలు ధరించాలని, అటువంటప్పుడే వాళ్ళకి అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేయాలని, ఎక్కడ ఏం దొరుకుతాయో అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేసి వాళ్ళు తయారు చేసే విధాన్ని మనం మార్కెటింగ్లోకి తీసుకెళ్తే వాళ్ళకి రాబోయే రోజుల్లో గొప్ప అవకాశాలు వస్తాయి. ఎంతదాన్నే చేసి గమ్ముగుండడం కన్నా నేను చెప్తే ఈరోజు మీలో 10 మంది లేసి ఇంకో 10 మందికి దాన్ని అందించగలరు అని. ముఖ్యంగా యువకులు మార్గదర్శకులు కావాలి. బంగారు కుటుంబాలకి ఏం కావాలో ఆలోచించాలి. మీరు 10 మందికి సాయం చేస్తే ఆ భగవంతుడు మీకు 1000 మందికి చేసినంత సాయం మీకు అందిస్తాడని చెప్పి నేను ఇందు మూలంగా నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. మీకు ఈరోజు ఆర్థిక చేయూత ఇవ్వడమే కాకుండా మామూలుగా మగ్గాలు ఉన్న కుటుంబాలకు 200 యూనిట్లు, మరమగ్గాలకు ఉన్న కుటుంబాలకు 500 ఉచితంగా విద్యుత్ సౌకర్యం ఈ రోజు నుంచే అమల్లోకి రానుంది. అది మీకు అందరికీ తెలుసని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా చేనేత వస్త్రాలపై ఉన్న 5% జిఎస్టీని రాష్ట్ర ప్రభుత్వమే భరించడంతో పాటు చేనేత కార్మికుల ఆరోగ్య భద్రతకై ఆరోగ్య బీమా కల్పించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా మీ అందరి తరఫున నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకు చంద్రబాబు నాయుడు గారు P4 అని ఒకటి తీసుకొచ్చారు. మీరందరూ ఇంటానే ఉండి ఉంటారు, ఏంటి P4 అని చెప్పి మీకు అర్థమై ఉండదు. ఈరోజు దాని గురించి నేను చెప్తాను. ఇప్పుడు ఈ పాటూరు గ్రామంలోనే ఒక 100 మంది మనకి అన్ని విధాల భగవంతుడిచ్చిన అదృష్టం వల్ల అన్ని విధాలా సక్రమంగా ఉన్నాం, అన్ని రకాలుగా మనం సంపాదించుకోగలుగుతున్నాం, 10 మందికి సాయం చేయగలుగుతున్నాం అనే మనుషులు ఏమీ లేకుండా నిరుపేద బ్రతుకులు బతుకుతున్న పేద ప్రజలకు సాయం చేయడమే ఈ P4 లక్షణం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి గ్రామంలో, కోవూరు కాన్స్టిట్యున్సీలో, ఈ పాటూరు గ్రామంలో నేను ఈరోజు చెప్తున్నాను, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నేను ఇద్దరం కలిసి విపిఆర్ ఫౌండేషన్ తరఫున రామచంద్రాపురం ఎస్టీ కాలనీ దత్తత తీసుకోవడం జరిగింది. ఇది ఫస్ట్ 400 కుటుంబాలు అక్కడ ఉన్నాయి. ఆ కుటుంబాల్ని దత్తత తీసుకొని వాళ్ళకి ఏం కావాలో, ఎలా కావాలో, ఏం చేయాలో కూడా రాబోయే రోజుల్లో చెప్పబోతున్నాం.